చెప్పమనండి. ఏదో డివైడ్ చేసుకోవాలి కదా.
ఫోన్ ఇవ్వట్లేదు, ఫోన్ చేస్తారు.
ఫోన్ దాస్తే ఎలా కుదురుతుందండి?
ఫోన్ రావాలి బయటికి.
ఫోన్ ఓపెన్ చేయమనండి.
ఫోన్ లేకపోతే అవదు.
ఫోన్ ఓపెన్ చేయమండి.
ఫోన్ ఇవ్వట్లేదు బయటికి.
ఫోన్ ఓపెన్ చేస్తే గొడవ ఉండదు కదా.
ఫోన్ ఉంటుంది కదా, రూల్స్ అన్ని బయటకు వస్తాయి కదా, మేము తెలుసు కదా.
ఫోన్ ఏమైనా ఉందనుకో దాన్ని బట్టి ఫాలో అవుతాం.
ఫోన్ ఓపెన్ చేయాలి. ఫోన్ ఇవ్వాల్సిందే. ఫోన్ ఏం జరిగింది తెలాలి. ఫోన్ కావాలి, ఫోన్ కావాలి.
చూపించాలి.
ఆగు ఆగు, ఇస్తారు అన్ని.
అమ్మా
ఫోన్ ఫోన్ కావాలండి.
ఓపిక పట్టుకో.
ఓకే అండి, ఓకే.
ఫోన్ ఓపెన్ చేయాలి, కొన్ని సమక్షంలో ఓపెన్.
తెలవలసిన చెప్పండి.
చెప్పేది విను, విను, నేను చెప్పేది విను. అది ఇన్వెస్టిగేషన్ వేరే వాళ్ళు వస్తారు,
ఏం కాదంటలేదు.
చెప్పేది నాకు సీసీ ఫుటేజ్ అంతా క్లియర్గా ఉంది. వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళందరూ తెలుగు వాళ్ళే, వాళ్ళ మామ కూడా పోలీసులు ఉన్నారు.
ఎవరండి?
ఎవరైనా చేస్తారు సార్ డిపార్ట్మెంట్. అట్లా కాదు, ఏం చేస్తారు?
ఓకే సార్, మీరు చెప్పింది ఓకే, నేనేం అంటలేదు. మీరు యాక్చువల్లీ మీరు చేస్తారు రైట్, కరెక్ట్.
అట్లా కాదు బా, కరెక్ట్. ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా.
కానీ మేమంతా ఫ్రెండ్స్ అండి, ఎక్కడి నుంచి వచ్చి మేము తెలిసాక మాకు ఫోన్ కావాలి మాకు.
ఏమండి ఏమండి అవన్నీ అనవండి. ఏడున్నరకి చనిపోతేనే మీరు ఎనిమిది నలభై తీసుకెళ్ళారు ఒక
మీరు గంట వరకు పట్టుకెళ్ళి నుంచి వెళ్ళలేదు మీరు.
బాబు, నువ్వు అట్లా అంత హాస్పిటల్గా ఉంది కదా, అంత సీసీ ఫుటేజ్ అంతా క్లియర్గా ఉంది.
ఎస్ఐని.
అందులో ఎవరు ఏం చేసేది లేదు.
చూసాం, సీసీ ఫుటేజ్ చూసాం. ఫోన్ ఇస్తే చూసుకుంటాం ఎవరు చేశారు ఏంటి అనేది చెప్తాను.
కొన్ని ఫోన్లో ఏమీ లేనప్పుడు మీ సమక్షంలోనే ఓపెన్ చేసి చూపించవచ్చు కదండి,
ఇవ్వండి ఒకసారి.
ఓ
ఎస్పీ గారి సమక్షంలోనే.
చెప్తారు, అన్ని చెప్తారు, అర్థమవుతుందా
జరిగిన సబ్జెక్ట్స్ అడుగుతున్నాం కదా, ఇలా జరిగింది ఎలా ఉందా నువ్వు చెప్పమను.
బాబు? నువ్వు ఆ- కొంచెం అందరూ మాట్లాడుతున్నారు, అర్థమవుతుంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు. మేము అందరూ ఏమి ఎవరు బయట
ఒక్కడు హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేదు ఒక్కడు కూడా.
ఒకడు వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేసాడు. గంట సేపు వరకు చూడలేదు, బాడీ సౌండ్
బాబు
చూసి వెళ్ళొచ్చాను కొంతమంది, అక్కడ చూసి వెళ్ళిపోవడం.
రాలేదంట. అది పిస్టల్, అది తక్కువ సౌండ్ వస్తుంది. అంటే ఎవరికి సౌండ్ వినపడదు స్టేషన్లో.
ఆడ అన్ని క్లియర్ ఉన్నాయి.
ఏంటంటే తీరుకుండేది ఏడు నలభై
ఏం క్లియర్లు ఉన్నాయి సార్, ఏం క్లియర్లు ఉన్నాయి?
ఓపిక పట్టుకో,
కానీ
కాల్చుకుంటేనే.
ఓపిక పట్టుకో. నువ్వు వాళ్ళ బ్యాచ్మేట్లు కూడా ఉన్నారు కదా, మాట్లాడుతున్నారు కదా.
ఎంతసేపు అయిందండి? ఎంతసేపు తీసుకెళ్ళారు అతను మీరు?
అసలు రేటు నుంచి బయటికి రాకపోతే ఇంకా క్లీన్ బాబు, మొత్తం ఆల్ ఛానల్ ఆల్ ఛానల్స్ లో హాఫ్ అన్ అవర్ వచ్చింది.
అయిపోయింది, మొత్తం క్లోజ్, మొత్తం క్లియర్ అయిపోతుంది, మొత్తం క్లోజ్.
అంత ఓపిక పట్టండి.
ఆ వీడియోలు రాకపోతే మొత్తం అయిపోద్ది, బాడీ అయిపోద్ది.
అంతవరకు
తెలిసే వరకు తెలియదు ఎవరికైనా, కుటుంబ సభ్యులకే తెలియదు.
ఏ బాబు, ఆల్ ఏం కదా అన్ని ఉన్నాయి అందులో, అర్థమవుతుందా బాబు?
ఇరవై నిమిషాలు టైప్ చేశారంటండి. ఆ టైప్ చేసింది ఏంటి అనేటువంటి తెలియాలి కదా.
అది ఏందనేది కూడా అన్ని చెప్తారు,
నిమిషాలు టైప్ చేసి
టైపింగ్
ఎంఆర్ఓ అందరూ ఉన్నారు, అర్థమవుతుందా?
సెల్ఫీ వీడియో కూడా
ఆ టైప్ ఏం చేశారో
దాచిపెట్టేది
లాస్ట్ కాల్ కూడా మాట్లాడారు.
తెలియాలి కదండి.
అట్లా కాదు, మేము చెప్పాలి కదా. సీసీ ఫుటేజ్ అంతా క్లియర్ గా ఉంది.
లాస్ట్ ఫోన్ ఎవరికో చేసి ఉంటారు కదండి, లాస్ట్ ఫోన్ లిస్ట్ తీయండి.
వాళ్ళు వస్తారు కదా, యా లాస్ట్ ఫోన్ ఎవరికి చేసింటే వాళ్ళంతా వస్తారు కదా.
ఇరవై నిమిషాలు టైప్ చేశారంటండి.
చెయ్యండి సార్.
ఇరవై నిమిషాలు టైప్ చేశారు.
అప్పుడు వన్ అవర్ దగ్గర దగ్గర లేట్ అయిందండి ఇప్పుడు బాడీని తీసుకెళ్ళడానికి.
ఓపిక పట్టుకోండి కొంచెం బాబు, అన్నీ వస్తాయా?
ఇరవై నిమిషాలు టైప్ చేశారండి.
ఇప్పుడు నీకు ఫోన్ చేస్తే రాదా? నీకు ఏం చెప్పి ఇంకా చెప్తాడు కదా,
ఫోన్
అన్నీ వస్తాయి, ఓపిక పట్టుకోండి.
ఏం మెసేజ్ రాలేదు.
ఏడు నాలుగు సరిపోతే ఒక్కడ వెళ్ళలేదు బాడీ దగ్గరికి.
ఎవరికి ఏం పంపించలేదండి, మా అల్లుడు గారేనండి.
ఒకడు వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేసాడు.
హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేదు ఒక్కడ కూడా.
లేదా?
గంట సేపు వరకు చూడలేదు, బాడీ సౌండ్ రాలేదంట.
బాబు నువ్వు ఓపిక పట్టినాయనా బాబు,
చూసి వెళ్ళొచ్చాడు కొంతమంది అక్కడ చూసి వెళ్ళిపోవడం.
అది ఆమె కత్తి లేక పిస్టల్, అది తక్కువ సౌండ్ వస్తుంది. అంటే ఎవరికి సౌండ్ వినపడదు స్టేషన్లో.
ఆడ అన్ని క్లియర్గా ఉన్నాయన, నువ్వేం చేసేది
ఏంటంటే
ఏ క్లియర్గా ఉన్నాయి సార్, ఏ క్లియర్గా ఉన్నాయి?
ఓపిక పట్టుకో, ఓపిక పట్టుకో. నువ్వు వాళ్ళ బ్యాచ్మేట్లు కూడా ఉన్నారు కదా, మాట్లాడుతున్నారు కదా.
ఎంతసేపు అయిందండి? ఎంతసేపు తీసుకెళ్ళారు అతను మీరు?
అసలు.
సంవత్సరం చేసి రెండు వేల పన్నెండులో జాయిన్ అయ్యాడు ఉద్యోగంలో. అప్పటి నుంచి సర్వీస్ ఉంది. అంత వీక్ అయిన మనస్తత్వం కూడా కాదు. మా చిన్నప్పటి నుంచి ఆయనతో పాటు కలిసి పెరిగిన వాళ్ళు, మేము ఒకే స్కూల్లో చదువుకున్న వాళ్ళు.
చదువుకున్నాం మేము, అక్కడి నుంచి చదువుకుని అతనితో కూడా వచ్చాము మేము అందరం ఇక్కడికి. కానీ అక్కడి నుంచి ఫోన్ ఎందుకు రావట్లేదు, బయటకు అర్థం అవ్వట్లేదు. ఇవాళ ఏం జరుగుతుంది?
రెడ్ హ్యాండెడ్ గా టీవీల్లో బ్లూ ఫిల్మ్లతో సహా వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు సూసైడ్ చేసుకోవట్లేదు. మనోడికి విఆర్కి రెండు మూడు సార్లు వెళ్ళాడు కదా, విఆర్కి వెళ్ళిన వాళ్ళు ఎలాగో మళ్ళీ పోస్టింగ్ తెచ్చుకుంటారు.
ఉన్నా మొన్న ఎస్ఐ ఉద్యోగాలు జాయిన్ అవ్వలేదండి, ఎన్నాళ్ళు అయింది జాయిన్ అయ్యి.
ఒక ఆరు నెలలు అన్నాళ్ళు సస్పెండ్ అయ్యి ఆ కారణం చేత సూసైడ్ అన్నది ఇది వాస్తవం కాదు.
మీరు ఏమైనా అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
అవును సార్, ఇప్పుడు విఆర్కి చాలా మంది పోలీసులు వెళ్తున్నారు. ప్రతి పోలీస్కి విఆర్కి వెళ్ళే అనిపించే ఉంటారండి. ఎవరైనా ఇప్పుడు ఉన్నత అధికారంలోకి వెళ్ళే వరకు ఎన్నోసార్లు విఆర్లకి వెళ్ళి ఉంటారు, సస్పెండ్లు అయ్యి ఉంటారు. సస్పెండ్లు విఆర్కి వెళ్ళినంత రాని సూసైడ్ చేసుకునే మనస్తత్వం అయితే మూర్తి గారిది కాదు, ఈ ఎస్ఐ గారిది. చాలా మంది అధికారులు ఏసీబీలకి రెడ్ హ్యాండ్గా రెండు మూడు నాలుగు సార్లు దొరికేస్తున్నారు. వాళ్ళు ఎవరో సూసైడ్ చేసుకుంటలేదే. మాకు ఎన్నోసార్లు ధైర్యం చెప్పాడు, బాబు నాకు ఇలా సమస్య ఉందిరా అంటే, ఏ అయ్యా అలా వస్తారే పోతారా అలా మాకు ఎన్నోసార్లు ధైర్యం చెప్పాడు. ఇలా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను, నా కులం కాదు, నాతో పాటు కలిసి చదువుకున్న వ్యక్తి మళ్ళీ అక్కడి నుంచి నేను బండి మీద వచ్చానండి మా గ్రామం
చదువుకున్నాడు మేము అందరూ అతనితో.
మీ అనుమానం మీ అనుమానం ఏంటి?
నుంచి. అనుమానం ఏంటంటే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని చెప్తున్నారండి. ఓకే, వాస్తవమే చేసుకున్నారు. అంత బలమైన కారణం అంటే విఆర్కి వెళ్ళి సస్పెండ్ అదే ఆరోపణలు రావడం వల్ల సూసైడ్ చేసుకున్నారని టీవీ ఛానళ్ళు అవి వస్తున్నాయండి. ఆ ఆరోపణలు ప్రతి పోలీసు మీద వస్తున్నాయండి చాలాసార్లు. దానికి సూసైడ్ ఏం చేసుకునేంత మనస్తత్వం కాదండి ఇది. అది మాత్రం ఆ లాస్ట్ కాల్స్ ఏంటి, ఎవరు ఫోన్ చేశారు, ఆయన ఈ రికార్డింగ్లో ఉందండి. ఆయన లాస్ట్ మెసేజ్ టైప్ చేసుకోవడం సెల్ఫీ వీడియో ఆ ఫోన్లో ఉందండి. ఆ ఫోన్ మండల మేజిస్ట్రేట్ ఎదురుగా ఓపెన్ చేయమని చెప్తున్నా అండి.
ఓపెన్ చేయమండి, మీ మీడియా ముందే ఓపెన్ చేయమని చెప్పండి, మాకు ఇబ్బంది లేదు.
లాస్ట్ కాల్స్ ఏముంది, ఆ వీడియో ఏంటి అన్నది ఓపెన్ చేయమని చెప్తున్నామండి.
అందులో ఏముందో చెప్తే కదా తెలియాలండి. ఇప్పుడు.
మీ పేరేంటండి?
నా పేరు రమణ అండి, మాది గంగవరం అండి.
ఏ ఊరు?
అండి ఏ సమస్య వచ్చినా మా స్నేహితులతో ప్రతిదీ చెప్పుకుంటూనే ఉంటాడండి. మేము మేము ఏదైనా సలహా అడిగినా మాకు ఎంతో ధైర్యాన్ని కూడా ఇస్తాడండి. చాలా మంచి వ్యక్తి అండి. ఏ కులమైనా సరే మా గ్రామంలో అతను సలహా తీసుకుంటానండి. ఇలా ఉందని ఇలా ఉందని ఆ ఎస్ఐ గారి సలహా తీసుకుంటారండి. ఏంటంటే ఒక టీవీ ఛానల్ టీవీ ఛానల్లో చూస్తున్నామండి, ఆ ఈ ఆరోపణల వల్ల అతను సూసైడ్ చేసుకున్నాడని టీవీ ఛానల్లో కూడా రావడం జరిగింది. ఏంటంటే ప్రతి పోలీసు విఆర్ఏ విఆర్కి వెళ్ళడం, సస్పెండ్ అవ్వడం ప్రతి పోలీసు దాంట్లో జరిగేదే, ఆయన విధుల్లో జరిగేయండి. ఇంక పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉందండి ఎస్ఐ గారికి. ఈయనకి ముప్పై ఎనిమిది సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, పన్నెండు పదమూడు సంవత్సరాలు చేశాడు ఈయన, సర్వీస్ ఉంది ఎస్ఐ గాని. ఈ ఈ అవినీతి ఆరోపణ వల్ల సూసైడ్ చేసుకున్నారని అవాస్తవం అండి. సూసైడ్ చేసుకునే వ్యక్తికి మనస్తత్వం కాదండి. అతను ఆల్రెడీ రెండు మూడు సార్లు విఆర్కి కూడా వెళ్ళాడండి కొన్ని కొన్ని గొడవల్లో, అయినా వస్తుంది మళ్ళీ చేస్తుంది. ఈ కారణం చేత సూసైడ్ చేసుకోవడం అవాస్తవం. అలాగే ఈయన ఏడు ముప్పై నిమిషాలకి ఏడు ఏడు ఇరవై నిమిషాలకి చనిపోతే సూసైడ్ కాల్చుకుని చనిపోయాడని చెప్తున్నారు. ఎనిమిది ఇరవై వరకు కూడా శవాన్ని తీసుకెళ్లేదు. ఒక పోలీస్ అధికారి, ఒక ఎస్ఐ అధికారినే ఇలా వదిలి రక్తం మడుగులో వదిలేశారు. కొన ఊపిరితో తీసుకెళ్ళామని కొన్ని టీవీ ఛానల్ వస్తున్నాయి, అవాస్తవం అండి. అతను రక్తం మడుగుల్లోనే ఉన్నాడు అప్పటి వరకు. పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు కూడా రికార్డ్ అయ్యి ఉన్నాయి. ఆ ఎస్ఐ ఒక కాల్చుకుని బాత్రూంలో కాల్చుకుని చనిపోయాడంటే అంత టైం ఎందుకు పట్టింది దగ్గరలో హాస్పిటల్లోనే? అది కూడా మాకు అనుమానంగా ఉందండి. ఎప్పుడు ఎస్ఐలే సస్పెండ్ అవుతున్నారు, ఆ సీఏ పాత్రలో మిగతా ఉన్నతాధికారుల పాత్ర అందులో ఉండదా? వాళ్ళ నుంచి ఏ వేధింపులు వచ్చినాయి ఇవన్నది మాకు కావాలంటే లాస్ట్ అతను సెల్ఫీ వీడియో తీసుకోవడం, టైపింగ్ చేసుకోవడం గట్టా మేము ఈ సీసీ కెమెరా ఫుటేజ్లో చూడడం జరిగింది. అవి కూడా అతను టైపింగ్ చేసుకున్నాడు, సూసైడ్ చేసుకోవడానికి ముందు టైపింగ్ చేసుకోవడం గట్టా ఉందండి సెల్ఫీ వీడియో గట్టా. అది మండల మేజిస్ట్రేట్ గారు ఉన్నారు. ఆ మండల మేజిస్ట్రేట్ గారి సమక్షంలో అది ఓపెన్ చేయాలని మేము డిమాండ్ కూడా చేస్తున్నామండి. అది నేను తెలియజేసిన అతను అయితే సూసైడ్ చేసుకునే వ్యక్తి కాదండి, ఆ వ్యక్తిత్వం ఉన్న మనిషి కాదండి.